చెంపపై నుండి జారుతూ కన్నీటి చుక్క మాటని ఇలా అడిగిందంట, నువ్వు రావాల్సిన టైంలో నన్నెందుకు బయటకు పంపించావు అని. దానికి మాట ఇలా జవాబిచ్చిందంట, నువ్వు కంటి నుండి బయటపడితే మనసు తేలికపడుతుంది, అదే నేను పెదవు మాట బయటకు వచ్చానంటే ఎదుటివారి మనసు గాయపడుతుంది అని. చాలా బాగుంది కదా. ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని చెప్పి బాధపడుతూనే ఉంటే బంధాలు కూడా దూరమైపోతాయి. బండరాళ్లను బొమ్మగా చేసుకొని ఎంతో ప్రేమతో భక్తిగా చూసుకోగలం, కానీ వాటితో తిరిగి మాట్లాడించలేం. అలాగే తిరిగి ప్రేమించేటట్లు కూడా చేసుకోలేం. కొందరు మనుషులు కూడా అంతే. నువ్వు ఎంత ప్రేమ చూపించినా విలువలేని చోట బూడిదలో పోసిన పన్నీర్ లాంటిదే. ప్రేమ మొదట్లో మనం చేసే ప్రతి పని వాళ్ళకి నచ్చుతుంది, మనం ఏం మాట్లాడినా నచ్చుతుంది. కానీ అదే ప్రేమ చివరిలో మనం ఏ పని చేసినా ఏం మాట్లాడినా వాళ్ళకి నచ్చదు. నచ్చడం కాదు కదా, అది నాటకంలో అనిపిస్తుంది. ఇదే నిజం. ఈ ప్రపంచంలో ఎవరికీ లేని కష్టాలు, ఎక్కడా లేని బాధలు అన్నీ నీకే ఉన్నట్టు చాలా ఆలోచిస్తూ ఉంటావు కదా. ఈ వీడియో నీకోసమే. ఒక్కసారి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడు. మనసుని గట్టిగా కదిలిస్తే చాలు, నిలిచిన చోట కుప్పకూలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు ఒక్కడవే కాదు. ప్రతి నవ్వు వెనుక గట్టిగా తగిలిన గాయాలు చాలా ఉంటాయి. కష్టాలు నీ ఒక్కడికే కాదు, ధైర్యంగా ఉండు. మనం ఒంటరి వాళ్ళం అయిపోవడానికి ప్రపంచం మొత్తం విలువైనక్కర్లేదు. ఎప్పుడూ పక్కనే ఉంటుందని నమ్మించిన ఆ ఒక్కరూ పక్కకు తప్పుకుంటే చాలు. అలాంటప్పుడు మన చుట్టూ ఎంతమంది ఉన్నా మనం ఒంటరి వాళ్ళమే అవుతాం.